Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చకోడియాలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. మనము స్వీట్ షాప్లో తెస్తాం కదండి చకోడీలు, ఆ స్టైల్లో చేసి చూపిస్తాను మీకు. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక మందపాటి బాండిలు పెట్టి ఒక కప్పు నిండా వాటర్ తీసుకున్నాను. వాటర్ తగ్గట్టు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, ఒక టేబుల్ స్పూన్ నిండా వచ్చి వామ్ వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి కారము, ఒక టేబుల్ స్పూన్ నిండా కూడా నెయ్యి వేసుకొని ఇలా వాటర్లో అంతా బాగా గెరితో కలుపుకోవాలి. వాటర్ బాగా తెల్లాల. గ్యాసు సిమ్లోనే పెట్టుకొని వాటర్ బాగా తెల్లిన తర్వాత మనం బియ్య పిండి ఉంటుంది కదా, అది మనం ఏ కప్పుతో తీసుకున్నాం వాటరు ఆ కప్పుతోనే బియ్య పిండి హాఫ్ కప్పు, పావు కప్పు వచ్చి మైదా వేస్తున్నాను. మైదా వేయటం వల్ల ఈ చకోడీలకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, అందుకని మైదా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా తెల్లాయి కదా, ఉండగట్టుకుంటా ఈ వాటర్లోనే బాగా గెరిటతో కలుపుకోవాలా. ఇలా కలిపిన తర్వాత గ్యాసు ఆఫ్ చేసుకోవటమేనండి. బాగా పిండి ఉండగట్టుకుంటూ కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుని అలా, లేకపోతే అడుగంటిపోతుంది. ఇది అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకున్నాం, చల్లారేసుకున్నాం. ఒక ప్లేట్లో వేసుకొని అలాగే మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట ఉండిచ్చాలండి. అర్ధ గంట తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇది చల్లారింది చూడండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం చపాతి పిండికి ఎలా కలుపుకుంటామో ముద్దలాగా అలా కలుపుకోవాలా. చూడండి, ఈ విధంగా అయితే కలిపాను. పిండి అనేది చూడండి చాలా సాఫ్ట్గా ఉంది కదా. పిండి అనేది కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలా. ఇలా బాల్స్ లాగా చేసుకొని మనం ఒక ప్లేట్ మీద అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనం కూరగాయలు కట్ చేసుకుంటాం కదా దాని మీద అయితే ఇంకా సూపర్గా వస్తుంది. మనకి మురుకులు గొట్టం ఉన్నా కూడా మురుకులు గొట్టంతో స్టార్ గుర్తుంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతాయి. కానీ నేను చేత్తోనే చేస్తున్నాను. పిండి అంతా కూడా ఇలాగనే ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలండి. పిండి అంతా కూడా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి బాగా ఆయిల్ వీటెక్కిన తర్వాతే వేయాలి వీటిని.
ఇలా అయితే ఇన్ని వచ్చాయి నాకు. ఇప్పుడు ఆయిల్ బాగా వీటెక్కింది. ఇందులో వేసేసుకోవటము, ఒక్కోటి వేయాల్సిన అవసరం ఏం లేదండి, అన్నీ కూడా వేసుకోవచ్చు. కరిసిన కరుసుకున్నా కూడా ఈ ఆయిల్ వేసిన రెండు నిమిషాల పాటు అట్టే వదిలేయాలి, గెరిట అస్సలు కలపొద్దు. మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గెరిట కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలా. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని అన్నీ కూడా ఇలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలా. మనకు ఫ్రై అయినాయంటే ఆయిల్ సౌండ్ అనేది తగ్గిపోతుందండి. చూడండి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరినాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.